ఓం గంగడపతి ఏనమా ఐం సరస్వతి ఏనమా శివాయ గురువేనమా శ్రీమాత్రే నమ క్లిం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ్ నమోన్మ క్రీం మహాకాళిక ఆయనమోన్మా శ్రీమాత్రేనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూర్చోబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగరీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిరీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాసులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యా రాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతను అంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిద్ధం లాభం దునియోగం సిద్ధిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగమార్చన విధానంలో కట్గమాన స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆచార విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ మంగళయోగం సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలం తోటి పరమేశ్వరికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమి సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండి హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు క్రితంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా విద్యల్లో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుపయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడడానికి ఆకస్మిక ధన లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ శ్రీమాత్రీ నమ శ్రీమాత్రీ నమ నామాన్ని ప్రతినించం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల అజ్ఞాతి కృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా లాభపడతాయి ప్రధానంగా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా యోగం సిద్ధించడానికి ఫైనాన్షియల్గా మా బాగా మీకు మంచి సక్సెస్ లభించడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా ఎయిల్నాటి శని ప్రభావంలో ఉన్నారు ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తూ పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశం చేస్తున్నారు శని భగవానుడు కూడా ప్రధానంగా చూసుకుంటే శని భగవానుడు అనుగ్రహం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఏలినాటి శని ప్రభావంలో మీరు ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అనుగ్రహం వల్ల విపరీతంగా ధనాదాయం పెరుగుతూ ఉంటుంది మరియు ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది మరియు శ్రమ కూడా అధికంగా వస్తుంది ప్రధానంగా బాగా శ్రమ పడితే ఆర్థికంగా ఉన్నతంగా స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషరాశి జాతకులకి ప్రయాణాలంతా కూడా జోకరంగా ఉంటాయి దూర ప్రయాణాలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా సప్తమ స్థానంలో రాష్ట్రాధిపతి అంగారకుడంతా అంగారకుడంతో కూడా తులారాశిలో చేయడం బుధ ఆదిత్య యోగంలో ఉండడం మూడు గ్రహాలతో పాటు కలిగితూ ఉండడం విశేషమైన పుణ్య ఫలితంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క శనీశ్వరుడు అనుగ్రహం కోసం వీరంతా కూడా ప్రతినిత్యం కూడా కాలబైరవ అష్టకాన్ని చదువుకోవడం విశేషమైన పుణ్య ఫలితాలు ఇస్తుంది కూష్పాండ దానాన్ని దానం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా శనీశ్వరుడు ప్రతికరంగా శనిశ్వరుడి యొక్క కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల లాభాలు గణిస్తారు శనీశ్వర ప్రీతికరంగా నల్ల నువ్వులు నల్ల వస్త్రము నల్ల ద్రాక్ష కూడా శనివారం శనిహోరలో దానం ఇచ్చుకోవడం వల్ల దక్షిణ సహితంగా దానాన్ని సమర్పించడం వల్ల మమ జాతరీత్యా గోచారీత సంభవిత ఏలినాటి శని దోష నివారణ సిద్ధ్యర్థం అనే సంకల్పంతో శనీశ్వర గ్రహ దేవత ప్రీత్యర్థం శనిశ్వర దేవత ఏలినాటి శని దోష నివారణ సిద్ధ్యర్థం అనే సంకల్పంతో విశేషంగా మీరంతా కూడా దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ అంగారకుడంతా కూడా సప్తమ స్థానంలో యోగ కూడా యోగ ఫలాలు ఇచ్చే విధంగా అనుగ్రహిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా విశేషమైన ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా బాగా బలపడడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కర్కాటక రశలో ప్రవేశం చేయడం అఖండ లాభాలు గరించడానికి చతుర్థ స్థానంలో యోగాలు గృహయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరు ఎప్పుడైనా గృహాన్ని అమ్ముకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం వల్ల గృహాన్ని కూడా అమ్మ అమ్మ అమ్మే యోగం అంతా కూడా సిద్ధిస్తుంది గృహాలు సిద్ధించడానికి కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంచి భూయోగం సిద్ధించడానికి కూడా ఆస్కారం ఉంటుంది భూ లాభాలు కూడా సిద్ధించడానికి చతుర్థ స్థానంలో బృహస్పతి సంచారం సప్తమ స్థానంలో అంగారకుడు సంచారం వల్ల విశేషమైన పుణ్యయోగం స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహు గృహానికి ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన మహా నామాని జపాని ఆచరించుకోవాలి దానాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా నవధాన్యాలంతా కూడా అగ్నికి సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది నవగ్రహాలకంతా కూడా ప్రతినించం కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసుకోవడం అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలిత ఫలితాలు లభిస్తుంది ధన లాభం ఈ మాసాంతంలో లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కుంకుమ గంధంతో అభిషేకాది కార్యక్రమాలు కర్గమాన స్తోత్రం విశేషంగా ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల చండీ హోమాది కార్యక్రమాలు నిర్చిపరించుకోవడం వల్ల విశేషమైన పనిఫలస్తుంది ప్రచంగరా దేవి హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి పెచ్చంగరా దేవి పీఠంలో అంతా కూడా మీరు నిత్యమంతా కూడా ఈ యొక్క అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా హోమాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల శత్రువాదాలు ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి శత్రుభయాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అధికంగా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా పుణ్య ఫలితం లభించడానికి పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తూ ఉంటారు అఖండమైన లాభాలు కలిగిస్తూ ఉంటాయి ప్రధానంగా స్టాక్ ఎక్స్చేంజ్ చేసే వాళ్ళకి ప్రధానంగా షేర్స్ డిబెంచర్స్ అంతా కూడా అమ్మకాలు చేసుకోవడానికి విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా లాభాలు పెంచడానికి మాసాంతంలో మీకు అంతా కూడా అంగారు కూడా ఫలితం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాతక అంతా కూడా శనగలు నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పించడం మరియు ఉలవలు కూడా నానబెట్టినవి గోమాతకు సమర్పిస్తూ ఉండడం అఖండ లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానమైన గ్రహాలంతా కూడా మార్పు చెందుతున్నాయి కావున పూరబాభాద్ర నక్షత్రంలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది మీనరాశిలో ప్రవేశం చేసిన శనీశ్వరుడు అంతా కూడా యోగకరంగా మారుతున్నారు మీకు అంతా కూడా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క శుభ ఫలితాల వల్ల మీకు అఖండమైన లాభాలు లభ లాభిస్తూ ఉంటాయి శ్రమతో కూడానే సంపాదన పెరుగుతుంది శ్రమ అధికంగా ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారు అఖండమైన కీర్తి ప్రదేశాలు ప్రచారం చేసుకుంటారు సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యోగం సిద్ధించడానికి పుణ్యక్షేత్రాల దర్శనాలంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ ప్రతినిత్యం కూడా అన్నదానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ లాభాలు గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేయాలి శ్రీమాత్ర అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటికి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా స్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటంటే చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్య యోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాద్ర నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తెజిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించాలి శ్రీమాత్ర నమ జపానికి కూడా ఆచరించాలి అదృశ్యయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతీ నమ